హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. ఆ, కారు ఇందాక వీడియో తీసినాం దీన్ని. గంప గుత్తా రెండు లక్షల యాభై వేలలోనే కమిషన్ అని చెప్పానండి. ఏంటంటే ఇరవై ఏడు సున్నా ఎనిమిది కార్ నెంబరు. మొన్న పొద్దుగాల పెట్టినాం దీన్ని కొద్దిగా. ఫిఫ్టీన్ మోడల్, ఫిఫ్టీన్ రిజిస్ట్రేషన్, పదకొండో నెల. బండి చాలా బాగుంది, పర్లేదు. సీల్ కారు మొత్తమే ఇప్పుడే షోరూమ్లోకి వెళ్ళి కాకుండా నెంబర్ వన్ ఉంటాయి. ఎందుకంటే అందరూ ఇది ఉందా, అది ఉందా, అది ఉందా, ఇది ఉందా అడుగుతారు. చాలా వరకు క్వశ్చన్లు వచ్చేటి. గ్లాస్ ఒరిజినల్ ఇది. ఆ, వాళ్ళకి సంబంధించిన ఉత్తరప్రదేశ్ది నగమ నగర ని- అంటే మున్సిపల్ బాపద్ది, హిందీలో నగర ని- నిర్మాణం అంటారు. మీకు ఏం పని లేదు కారుకి. ఇప్పుడు డీజిల్ పోసుకొని తోలుకునుడే. ఇంజన్ కూడా సాలిడ్ ఉంది. నేను మొత్తం మళ్ళీ మీకు చూపించిన. మన దగ్గర ఉన్న మొత్తం కార్లు నంబర్ వన్ డీజిల్ బండ్లే ఉన్నాయి మొత్తం. ఇలా టీవీ ఉన్నది, స్టార్ట్ అయింది. ఇది ఎఫ్ఎం, ఇది బంద్ చేద్దాం మళ్ళీ, ఎందుకు తలకాయ నొప్పి. వెనక కెమెరా బంద్గా సిట్టి తల్లి బంద్ అయిపోయింది. సేమ్ మనకు నాన్ ఏసీలో పోదాం. బండి ఆల్రెడీ స్టార్ట్ అయిందండి, సైలెంట్ ఉంది చూసుకోండి. ఘోరంగా సైలెంట్ ఉంది బండి. మీకు బస్ పోతుంది, సప్పులు ఉండదు బండి. టైర్లు కూడా సిల్లు ఉన్నాయి. మీకు ఎట్లుంటది అంటే మన దగ్గర ఉన్న మొత్తం కార్లు రెండు వేల పదిహేను పుష్ బటన్ నాలుగు ఎయిర్ బ్యాగ్ల బండి ఒకటి ఉందండి. Two thousand fifteen four air bags push button ఒకటి ఉంది. ఎకోస్పోర్ట్ అది కేవలం మూడున్నర లక్షలు చెప్తుండు కస్టమర్, కానీ మూడు లక్షల వరకు వస్తుంది. మూడున్నర లక్షలు అంటే ఎవరు పెట్టరు. ఫిఫ్టీన్ మోడల్ ఎకోస్పోర్ట్ అది రేపు పెడతాం వీడియో. నిన్నటి డస్టరు రా పొద్దుగా పెట్టింది, అమ్ముడు పోయింది నిన్నటి. ఆ,